Telangana police శాఖలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ మేరకు ఐదుగురు సీనియర్ ఐపీఎస్ అధికారులకు ప్రభుత్వం డీజీలుగా పదోన్నతులు కల్పిస్తూ డీజీపీ జితేందర్ ఆదేశాలు జారీ చేశారు. ఇక నుంచి డీజీ క్యాడర్ హోదాలో ఇంటెలిజెన్స్ చీఫ్గా బి శివధర్ రెడ్డి, హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి వ్యవహరించనున్నారు. అదేవిధంగా సిఐడి డీజీగా శిఖా గోయల్, జైళ్ల శాఖ డీజీగా సౌమ్య మిశ్రా, telangana పోలీస్ అకాడమీ డైరెక్టర్గా డీజీ హోదాలో అభిలాష బిస్త్ కొనసాగనున్నారు.